Good morning Vestige. నా పేరు వచ్చేసి ప్రశాంత్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సుబాన్పూర్ విలేజ్లో ఉన్నాం. సుబాన్పూర్ మహేశ్వరం మండలంలో మనం ఉన్నాం. ఇక్కడ మనకు అగ్రికల్చర్కి సంబంధించినటువంటి ఆ, వరిసేనుకు మన యొక్క Agri ప్రొడక్ట్స్ ఇవ్వడం ఇప్పించడం జరిగింది. Agri ప్రోడక్ట్ ఇప్పించడం జరిగింది. దానివల్ల వచ్చినటువంటి గ్రోత్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ మనల్ని ఎవడరా ఆపేది అన్నంత రేంజ్లో మన Agri ప్రొడక్ట్స్ యొక్క రిజల్ట్ అనేది మనకి ఇక్కడ ఉంది. ఈ రైతు యొక్క మాటల్లో తెలుసుకుందాం. సార్ ఇక్కడ ఇక్కడే ఉన్నాడు. సార్ చెప్పండి సార్, మీకు ఈ ప్రొడక్ట్స్ వాడడం వల్ల ఆ, మంచి రిజల్ట్ అనేది వచ్చిందా, మరి ఏంటి అనేది మాకు చెప్పండి సార్ మీరు.
రిజల్ట్ మంచిగానే వచ్చింది సార్. దీనికి పక్కా పంట చేను చూసుకున్న వాళ్ళ దాన్ని ఇంకా చూసుకుంటే ఇదే బెస్ట్ అనిపిస్తుంది సార్.
ఓకే సార్, మరి మీరు ఏమనుకున్నారు సార్, నెక్స్ట్ టైం వాడదాం అనుకుంటారా?
నెక్స్ట్ టైం గిట్ల ఇదే వాడుకుంటా సార్.
ఓకే సార్, ఇంకా ఈ చుట్టుపక్కల వాళ్ళకి ఇట్లంగా మీరు రెఫర్ చేయండి sir.
నెక్స్ట్ టైం మేము గిట్ల వాడుకుంటా, వేరే వాళ్ళకి గిట్ల ఇప్పిస్తా sir.
Okay okay sir, thank you sir. అంటే మనకు చూడండి సార్, ఇక్కడ మన యొక్క అగ్రికల్చర్ సంబంధించినటువంటి agri eighty two, agri protect, agri granules ఇప్పించడం జరిగింది. మంచి రిజల్ట్ వచ్చింది సార్. ఇక్కడ చూడండి, ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి చేన్ల కంటే ఇక్కడ రైతు మాటల్లోనే తెలుసుకున్నాం. చుట్టుపక్కల ఉన్నటువంటి చేన్ల కంటే మన యొక్క Agri ప్రోడక్ట్ వాడడం వల్ల చాలా మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పేస్తా ఉన్నారు. రైతు ఇట్లంగా చెప్తా ఉన్నాడు, మేము ఈసారి కాక మళ్ళీ నెక్స్ట్ టైం ఇట్లా ఇవే ప్రొడక్ట్స్ వాడతాం, తెలిసిన వాళ్ళకి ఇట్లా ఇవే ప్రోడక్ట్ వాడించి రైతుల యొక్క దిగుబడిని పెంచుదామని చెప్పేసి రైతు మాటల్లోనే తెలుసుకున్నాం. Thank you sir, thank you, wish well.